మత్తయి 11వ అధ్యాయం. యేసు తన 12 మంది శిష్యులకు ఉపదేశించడం అయిపోయిన తరువాత వారి పట్టణాల్లో బోధించడానికి, ప్రకటించడానికి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. క్రీస్తు చేస్తున్న పనుల గురించి యోహాను చెరసాల్లో విని, రాబోతున్న వాడివి నీవేనా, లేకపోతే మేము వేరే వాడికోసం కనిపెట్టాలా అని ఆయనను అడగడానికి తన శిష్యులను పంపాడు. యేసు, మీరు వెళ్ళి, విన్న వాటిని చూసిన వాటిని యోహానుకు తెలియజేయండి. గుడ్డివారు చూపు పొందుతున్నారు, కుంటివారు నడుస్తున్నారు, కుష్ఠరోగులు శుద్ధులవుతున్నారు, చెవిటివారు వింటున్నారు, చనిపోయిన వారు తిరిగి బతుకుతున్నారు, పేదవారికి సువార్త ప్రకటన జరుగుతున్నది. నా విషయానికి అభ్యంతరపడనివాడు ధన్యుడు అని జవాబిచ్చాడు. వారు వెళ్ళిపోతుంటే యేసు యోహానును గురించి ప్రజలతో ఇలా చెప్పాడు. మీరేం చూడ్డానికి అరణ్యంలోకి వెళ్లారు? గాలికి ఊగే గడ్డి పోచనా? అయితే మరింకేమి చూడడానికి వెళ్లారు? నాజూకు బట్టలు వేసుకొన్న వ్యక్తినా? నాజూకు బట్టలు వేసికొనే వారు రాజభవనాల్లో ఉంటారు. మరింకేమి చూడడానికి వెళ్లారు? ప్రవక్తనా? సరే గాని, ఇతడు ప్రవక్త కంటే గొప్పవాడు అని మీతో చెబుతున్నాను. నేను నా దూతను నీకు ముందుగా పంపుతున్నాను. అతడు నీ ముందు వెళ్ళి నీ దారి సిద్ధం చేస్తాడు అని రాసి ఉన్నది ఇతని గురించే. స్త్రీకి పుట్టిన వారిలో బాప్తిసమిచ్చే యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని మీతో ఖచ్చితంగా చెబుతున్నాను. అయినా పరలోకరాజ్యంలో అత్యల్పమైన వాడు అతనికంటే గొప్పవాడు. బాప్తిసమిచ్చే యోహాను కాలం నుండి ఇప్పటివరకు పరలోకరాజ్యం దాడులకు గురి అవుతూ ఉంది. తీవ్రత గలవారు బలవంతంగా దానిలో ప్రవేశిస్తున్నారు. ఎందుకంటే యోహాను కాలం వరకు ప్రవక్తలు, ధర్మశాస్త్రము ప్రవచిస్తూ వచ్చారు. ఈ సంగతిని అంగీకరించడానికి మీకు మనసుంటే రాబోయే ఏలీయా ఇతడే. వినే చెవులున్నవాడు వినుగాక. ఈ తరం వారిని దేనితో పోల్చాలి? పిల్లలు వీధుల్లో ఆడుకుంటూ, మీకోసం వేణువు ఊదాంగాని మీరు నాట్యం చేయలేదు, ప్రలాపించాంగాని మీరు ఏడవలేదు అని ఒకరితో ఒకరు చెప్పుకునే విధంగా ఉన్నారు. ఎందుకంటే యోహాను వచ్చి రొట్టె తినకుండా, ద్రాక్షరసం తాగకుండా ఉండేవాడు. అతనికి దయ్యం పట్టింది అని వారంటున్నారు.
మనుష్య కుమారుడు తింటూ, తాగుతూ వచ్చాడు. కాబట్టి, వీడు తిండిబోతు, తాగుబోతు, పన్నులు వసూలు చేసే వారికి పాపులకు స్నేహితుడు అని వారంటున్నారు. అయితే జ్ఞానం అది చేసే పనులను బట్టి తీర్పు పొందుతుంది. Single quotation. అప్పుడాయన ఏ పట్టణాల్లో ఎక్కువ అద్భుతాలు చేశాడో ఆ పట్టణాలను గద్దించడం మొదలుపెట్టాడు. ఎందుకంటే అవి పశ్చాత్తాపపడలేదు. అయ్యో కొరాజీను! నీకు శిక్ష తప్పదు. అయ్యో బేత్సయిదా! నీకు శిక్ష తప్పదు. మీలో జరిగిన అద్భుతాలు తూరు సీదోను పట్టణాల్లో గనక జరిగి ఉంటే అక్కడి ప్రజలు చాలా కాలం ముందే పశ్చాత్తాపపడి గోనె పట్ట కట్టుకుని బూడిద పూసుకునేవారే. తీర్పు దినాన మీకు పట్టే గతి కంటే తూరు సీదోను పట్టణాల వారి గతే ఓర్చుకోదగినది అవుతుంది అని మీతో చెప్తున్నాను. కపెర్నహూమా, పరలోకానికి హెచ్చిపోగలను అని నీవు అనుకుంటున్నావా? నీవు పాతాళంలోకి దిగిపోతావు. నీలో జరిగిన అద్భుతాలు సొదొమలో గనక జరిగి ఉంటే అది ఈనాటి వరకు నిలిచి ఉండేదే. తీర్పు దినాన నీకు పట్టే గతి కంటే సొదొమ నగరానికి పట్టే గతే ఓర్చుకోదగినది అవుతుంది అని మీతో చెప్తున్నాను. Single quotation. ఆ సమయంలో యేసు ఇలా అన్నాడు. తండ్రీ, పరలోకానికి భూమికి ప్రభు, నీవు జ్ఞానులకు తెలివైన వారికి ఈ సంగతులను మరుగుచేసి చిన్నపిల్లలకు వెల్లడి పరచావు. అందుకు నిన్ను స్తుతిస్తున్నాను. అవును తండ్రీ, ఈ విధంగా చేయడం నీకెంతో ఇష్టం. సమస్తాన్నీ నా తండ్రి నాకు అప్పగించాడు. తండ్రి తప్ప కుమారుణ్ణి ఎవరూ ఎరగరు. కుమారుడు ఎవరికి వెల్లడించాలని కుమారుడు ఉద్దేశిస్తాడో వాడు తప్ప మరి ఎవరూ తండ్రిని ఎరగరు. మోయలేని బరువు మోస్తూ అలిసిపోయిన మీరంతా నా దగ్గరికి రండి. నేను మీకు విశ్రాంతినిస్తాను. నేను దీనుణ్ణి, వినయ మనసుగల వాణ్ణి. కాబట్టి మీమీద నా కాడి ఎత్తుకుని నా దగ్గర నేర్చుకోండి. అప్పుడు మీ ప్రాణాలకు విశ్రాంతి లభిస్తుంది. ఎందుకంటే నా కాడి సులువు, నా భారం తేలిక. Single quotation. దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.